అందరికీ నమస్కారం అండి. ఒక నాలుగైదు రోజుల నుంచి మనము వీడియో ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ అన్ని సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాము. మన తెలుగు ఆయన కువైట్ ఎడారిలో ఇరుక్కొని నేను చచ్చిపోతాను, దయచేసి నన్ను తీసుకొని పోండి అంటే భార్య కూడా మా దగ్గర డబ్బులు లేవనడము, నా పిల్లల్ని చూడబుద్ధి అవుతుంది, రెండు మూడు రోజుల్లో నన్ను ఇక్కడి నుంచి తీసుకొని పాకుంటే నేను చనిపోతాను అని చాలా ఏడ్చుకుంటా కన్నీళ్లతో ఆయన వీడియో పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ వీడియో అన్ని మీ సోషల్ మీడియాలో మొత్తం అన్ని దానిలో కూడా ఆ సర్క్యులేట్ కావడము, దానిపైన ప్రభుత్వం స్పందించడము, మీడియా కూడా వాళ్ళకి చేతనైనంత కూడా వాళ్ళు సాయం చేయడము అంతా బాగుంది. ఆ తర్వాత కూడా ఆయన్ను మన నారా లోకేష్ గారు ఆయనైతే స్పందించి మన మళ్ళీ మన ఆంధ్రాకి తీసుకొని రావడము, దాని గురించి అయితే ఆయనకి ఎవరెవరు అందరూ కూడా సాయం చేసినారో కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకో విషయం ఏమంటే ఆ వీడియోలు కామెంట్లు చూస్తే కొంతమంది అయితే చాలా అంటే చాలా మంది మంచిగా పెట్టినారు ఆయన తీసుకొని రాడని, కొంతమంది అయితే తినిందరగదా, నీ కొవ్వు పట్టిపోయినావా, రకరకాలుగా ఇంకా ఎన్నో రకరకాలుగా కామెంట్లు పెట్టినారు. దయచేసి ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఎప్పుడన్నా కానీ ఇప్పుడు నువ్వు చెడ్డ పనికో లేకపోతే ఇంకో జులాయిగా తిరిగేదానికో ఏ రకరకాలుగా ఏదన్నా పనుల మీద నువ్వు పోవడం జరిగితే సరే, అట్లా ఓ నువ్వు నిందించిన ఒక అర్థం ఉంటుంది. సరే తప్పో ఒప్పో బతికేదానికే పోయినాడు కదా, దాన్ని అంతగా అనాల్సిన అవసరం ఏమి. ఒక్క విషయం గుర్తు పెట్టుకోము, ఎప్పుడన్నా కానీ మన దేశంలో నేను బ్రతుకు ఇతర దేశాల్లో ఏం లేదు, కానీ ఈ కష్టమో నష్టమో ఉప్పు కారం తింటాము, ఈడే ఉండి బ్రతుక్కోవడం నాకు తెలిసి అయితే నా అభిప్రాయం ఇది. సరే మొత్తం మీద అయితే ప్రత్యేకించి ఆయన్ని బయటికి తీసుకొచ్చిన మొత్తం అందరికీ, అలాగే మన నారా లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వీడియో ముగిస్తున్నాను.